Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నేను మీ మైత్రి అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. నా ప్రేమ నువ్వే ఫస్ట్ పార్ట్ తర్వాత నేను ఈ సీరియల్ అప్డేట్ ఇవ్వలేదు. మైక్ ఇష్యూ వల్ల నేను ఆ తర్వాత ఈ సీరియలే కాదు వేరే సీరియల్ అప్డేట్ కూడా ఇవ్వలేకపోయాను. కాబట్టి దాని గురించి నేను సపరేట్గా వీడియో చేశాను, ఆ విషయం కూడా మీకు తెలుసు. సో ఇవాళ నుంచి మీకు రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తానండి. ఇకపైన ఇలాంటి ప్రాబ్లం రాకుండా నేను కేర్ తీసుకుంటాను. నా సీరియల్స్ని ఎంతో మిస్ అయ్యారు మీరు, అలాగే నేను కూడా మిమ్మల్ని అలా అంతే మిస్ అయ్యాను. ఇది నా ప్రేమ నువ్వే కొత్త సీరియల్ అండి. ఫస్ట్ పార్ట్ మీరు వినే ఉంటారు. ఒకవేళ క్లారిటీ కోసం మరొకసారి విని ఈ నెక్స్ట్ ఎపిసోడ్ ని వినండి. నా ప్రేమ నువ్వే పార్ట్ సెకండ్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఒక పెద్ద డూప్లెక్స్ హౌస్. ఆ ఇంటి ముందు గేట్ తీసుకుని లోపలికి వెళ్తే చుట్టూ రంగురంగుల పూలతో అందమైన గార్డెన్, మధ్యలో ఇల్లు, ఇంటి సింహద్వారం చాలా పెద్ద డోర్లతో అందంగా ఉంది. డోర్ తీసుకొని లోపలికి వెళ్తే ఒక పెద్ద హాల్, ఎడమ వైపు ఒక పెద్ద కిచెన్, దానికి అటాచ్డ్ డైనింగ్ ఏరియా. దాదాపు ఒకేసారి ముప్పై మంది కూర్చొని తినే సౌకర్యం ఉన్న పెద్ద డైనింగ్ టేబుల్. ఇక హాల్ మధ్యలో కుడివైపు నాలుగు బెడ్రూమ్లు, మధ్యలో స్టెప్స్, చాలా పెద్ద హాల్. దాదాపు ఇంట్లో పని వాళ్ళు ఇరవై మంది, ఒకటే హడావిడి. పూజ గదిలో పూజ ముగించుకొని దానికి అటాచ్ గా ఉన్న మరొక చిన్న రూమ్ లోకి వెళ్ళి ఆరడుగుల ఫోటో ముందు మొక్కుకుంది ఆ ఇంటి యజమానురాలు సుమతి. సుమతి మాటకే యజమానురాలు కాని ఉత్త అమాయకురాలు. అక్క, ఏడు సంవత్సరాల తర్వాత నీ ప్రాణం మన ఇంటి పెద్ద కొడుకు విక్రాంత్ రానా మన ఇంటికి వచ్చాడు. ఈసారైనా కన్నయ్యకు కళ్యాణం అయ్యేలా దీవించు తల్లి అంటూ ఆ ఫోటోకి దండ వేసి మొక్కుకుంది సుమతి. అప్పుడే అక్క, సుమతక్క ఎక్కడున్నావు అంటూ తన తోడి కోడళ్ళు ఇద్దరూ వచ్చారు, రాధిక అరుణాలు. అక్క, వీరు వచ్చాడంట కదా, రాత్రి లేటుగా చెప్పాడు ఈయన, ఎక్కడ వాడు అడిగింది ఆ ఇంటి రెండో కోడలైన అరుణ. నేను అత్తయ్యతో హాస్పిటల్లో ఉన్నప్పుడు మాకు కలవలేదక్క, నైటు వచ్చాడంట, నేను మీ మరిది అప్పటికే ఇంటికి వచ్చేశాం అంది రెండో కోడలు అయిన రాధిక. యూరోప్ నుంచి నిన్న మధ్యాహ్నం వచ్చి మన గెస్ట్ హౌస్ లో దిగాడంట కన్నయ్య. అసలు వచ్చాడన్న విషయమే నాకు తెలీదు.
రాత్రి హాస్పిటల్కి అత్తయ్యను కలిసి మళ్ళీ గెస్ట్ హౌస్కి వెళ్ళాడంట. ఎప్పుడో అర్ధరాత్రి వచ్చాడు మీ బావగారు. అప్పుడు కూడా ఆ విషయం నాకు చెప్పలేదు. ఇందాక ఫోన్ చేస్తే చెప్పాడు మీ బావగారు అంటుంది సుమతి. ఇక ఈసారి యూరప్ వెళ్ళనిచ్చేది లేదక్క. ఒక మంచి అందమైన అమ్మాయిని మనమే చూసి వీరికి పెళ్లి చేసేద్దాం అరుణ కళ్ళు తుడుచుకుంటూ. అవునక్క, మన మాట వినకపోతే కాళ్ళు చేతులు కట్టేసి మరీ చేద్దాం. ఆ రాక్షసికి రాసి పెట్టి లేనప్పుడు మనమేం చేస్తాం? మన వీరైతే బంగారం అంటూ స్టెప్స్ వైపు చూసి ఆగిపోయింది రాధిక. ఏమైంది ఆగిపోయారే? నా పైన అటాక్ కి ప్లాన్ చేస్తున్నారు కదా, ప్లీజ్ కంటిన్యూ, చాలా ఇంట్రెస్ట్ గా ఉంది అన్నాడు విక్రాంత్ రాణా. ఇక అంతే, ఆ ముగ్గురు మమ్మీలు అల్లుకుపోయారు విక్రాంత్ చుట్టూ. కన్నా ఇన్ని రోజులకు గుర్తుకొచ్చామా మేము అంటూ సుమతి. ఈ ఇంటికి కల లేకుండా పోయింది నానా నువ్వు లేక అంటూ అరుణ పిన్ని. ఇక మమ్మల్ని వదిలేసి వెళ్ళకు వీర్, మీ తమ్ముళ్ళు చాలా మిస్ అవుతున్నారు నిన్ను అంటూ రాధికా పిన్ని అని బాధపడింది. సారీ పిన్ని, మీరు ఇంత మిస్ అవుతారని నేను అనుకోలేదు అని రానా అనగానే, అది ఇంటి దీపాలన్నీ ఒక్కచోట చేరాయన్నమాట అంటూ వచ్చాడు మహేష్, విక్రాంతికి చిన్న బాబాయ్. చిన్న బాబాయ్ ఎలా ఉన్నావు అంటూ దగ్గరికి వచ్చి హగ్ చేసుకున్నాడు విక్రాంత్. నువ్వు లేక ఏం బాగులేదు నాన్న, ఇక మీరు వెళ్ళకండి అన్నాడు. ఓకే ఓకే, ఇక హాస్పిటల్కి వెళ్దాం, రాత్రి నుంచి నాన్న పెద్ద బాబాయి తమ్ముళ్ళు అక్కడే ఉన్నారు అన్నాడు విక్రాంత్ రానా నవ్వుతూ. ఒకప్పుడు పెద్ద భూస్వామి అయిన వీరభద్రయ్య రమణమ్మలకు ముగ్గురు కొడుకులు విష్ణు, కృష్ణ, మహేష్, ఒక కూతురు సువర్ణ. విష్ణు భార్య సావిత్రికి పుట్టినవాడు విక్రాంత్ రాణా. తండ్రి చనిపోయాక పుట్టాడు కాబట్టి వీరభద్రం పేరు కలిసేలా, తల్లి రమణమ్మ పేరు కలిసేలా విక్రాంత్ రాణా అని పేరు పెట్టుకున్నాడు విష్ణు. సావిత్రి రెండోసారి కడుపుతో ఉన్నప్పుడు గర్భస్రావమై మంచాన పడింది. విష్ణుకి ఇక ఆమె చెల్లెలైన సుమతిని ఇచ్చి పెళ్లి చేసి కళ్ళు మూసింది. ఇక తను బ్రతకదని అర్థమై. అప్పటికి రానాకి ఏడు సంవత్సరాలు. ఆ తర్వాత మూడు సంవత్సరాలకి సుమతికి ఒక బాబు పుట్టాడు. వాడి పేరు వినయ్. ఇక కృష్ణకి ఇద్దరు కొడుకులు వివేక్, వంశీ, మహేష్కి ఇద్దరు కొడుకులు విశాల్, విహార్ ఉన్నారు. దాదాపు వినయ్ ఏజ్ వాళ్ళే. మొత్తం ఐదుగురు కోతులే. కానీ విక్రాంత్ అన్నయ్య అంటే చాలా ప్రాణం వాళ్ళకి, అలాగే భయం భక్తి కూడా. దాదాపు విక్రాంతికి పదేళ్ల ఏజ్ గ్యాప్ అతని తమ్ముళ్ళకి.
తమ్ముళ్ళ కోసం విక్రాంత్ ఏదైనా చేస్తాడు, ముఖ్యంగా వినయ్ కోసం. వినయ్ అంటే చాలా ఇష్టం రానాకి. ఎంతలా అంటే తను ప్రేమించిన అమ్మాయిని కూడా దూరం చేసుకున్నాడు తమ్ముడి కోసం. అది ఎందుకో ముందు ముందు రివీల్ అవుతుంది. దాదాపు ఏడు సంవత్సరాలు తన మనవడు దూరం అవ్వడంతో అది మనసులో పెట్టుకొని హాస్పిటల్ పాలయ్యింది రమణమ్మ. అందుకే నానమ్మ కోసం మళ్ళీ తిరిగి వచ్చాడు ఇండియా రానా. ఇక మన కథలో మెయిన్ క్యారెక్టర్ రానా అమ్మమ్మ విద్యాదేవి, ఒక రకంగా లేడీ విలన్. రానా ప్రేమ పెళ్లి చెడిపోవడానికి, ఇన్నేళ్లు ఇంటికి దూరంగా ఉండడానికి కారణం ఆమె. కానీ ఒప్పుకోదు. అదంతా విక్రాంత్ మంచి కోసమే చేశాను అంటుంది. రానాకి తెలుసు అమ్మమ్మ ముఖం చూసి ఊరుకుంటాడు, ఎందుకంటే అమ్మమ్మ అంటే ప్రాణం. అమ్మయ్య, మొత్తానికి ఇంట్రడక్షన్ అయిపోయింది. ఇక స్టోరీలోకి వెళ్దాం. పూజ, రాత్రి లేటుగా వచ్చావా అమ్మా అడిగింది సుందరి. అవునాంటీ, బాగా లేట్ అయ్యింది. రోడ్డు పైన ఒక అతనికి యాక్సిడెంట్ అయి పడిపోయాడు. అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్లి అతని ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళు వచ్చే వరకు ఆగి వచ్చేసరికి రాత్రి రెండయింది అంటుంది పూజ. అమ్మో, ఒక్కదానివే, చాలా ధైర్యం అమ్మాయి నీకు అంటుంది. అదేం లేదాంటీ, ఒక అబ్బాయి సహాయం చేశాడు, అతని కారులోనే హాస్పిటల్కి తీసుకెళ్లాను అంది పూజ. అవునా, ఇంకా ఎన్ని రోజులు ఇక్కడ ఉంటావు మాతో పాటు బాధలు పడుతూ? ఏ హాస్టల్లో చూసుకొని నీ జీతంతో నీ బతుకు నువ్వు బతుకు పూజ. మా కోసం ఎంతకాలం ఇలా బాధపడతావు? ఈ బాధలు మాకు ఎప్పుడూ ఉండేటివే అంటుంది సుందరి. అదేంటి ఆంటీ, నేను కష్టంలో ఉన్నప్పుడు కూతురు ఫ్రెండే కదా అని వదిలేశారా? మీరు నాకు సహాయం చెయ్యలేదా? ఇప్పుడు మీ ఆశ్రమం కష్టంలో ఉంటే నా వంతు సహాయం నేను చేస్తున్నా. నాకంటూ ఎవరు మిగిలి ఉన్నారు? మీరు అప్పుయే కదా అంది పూజ. సరే కాని నువ్వు చెప్పమన్నట్లు ఆ మేనేజర్ వస్తే ఓనర్ని రమ్మని చెప్పాను పూజ. సరే అని వెళ్ళాడు. వారమైంది, ఇంకా రాలేదు. మనమే ఎవరికైనా అమ్ముదామంటే ఎవరు ముందుకు రావడం లేదు. ఈ వచ్చిన వాడు మార్కెట్ రేట్ కాకుండా అందులో సగం రేట్కే ఇస్తా అంటున్నాడు. ఇప్పుడు ఏం చేద్దాం పూజ అని అడిగింది. చూద్దాం ఆంటీ, ఆ మేనేజర్ వాడేదో బెదిరించాలని చూస్తున్నట్లు అనిపిస్తుంది. మన ల్యాండ్ లిటిగేషన్ లో ఉందని వాడు క్రియేట్ చేస్తున్నాడు. నిజంగా అలాంటిది ఉంటే మనకు లాయర్ నోటీస్ ఇదివరకే వచ్చి ఉండేది. సరే, వాడి మాట ప్రకారం నోటీస్ వచ్చే వరకు ఇలాగే టైంపాస్ చేయండి. నేను ఏదో ఒక సొల్యూషన్ వెతుకుతాను ఈ ప్రాబ్లంకి. ఇంతకీ అప్పు లేచిందా అడిగింది పూజ. లేదమ్మా, లేట్ నైట్ వరకు ఫోన్లో సినిమాలు చూస్తుంది. ఇప్పుడు గురక పెట్టి పడుకుంటుంది. పొద్దెక్కే వరకు లేవదు.
అంటుంది సుందరి. సరే ఆంటీ, మీరు రెడీ అవ్వండి, అప్పుని నేను లేపుతాను, నేను టిఫిన్ ఏర్పాటు చూస్తాను అంటుంది పూజ. ఆడపిల్ల అంటే నీలా ఉండాలి, అది ఉంది చూడు, మొగాడిలా జుట్టు కట్ చేసుకుని ప్యాంట్ షర్ట్ వేసుకుని ఊరేగుతుంది అని తిట్టు తిట్టుకుంటూ వాష్రూమ్ లోకి వెళ్తుంది సుందరి. పూజ టిఫిన్ ఏర్పాట్లు చూస్తూ అప్పును లేపుతుంది. ఎంతకీ అప్పు లేవ్వకపోయేసరికి దుప్పటి గట్టిగా పట్టి లాగుతుంది. గుడ్ మార్నింగ్ డార్లింగ్ అంటూ చెదిరిన హెయిర్ ని సెట్ చేసుకుంటూ పూజని చూస్తుంది అప్పు ఎలియాస్ అపర్ణ. అప్పు లే, ఇప్పటికే ఆంటీ చాలా కోపంగా ఉన్నారు, నువ్వు లేవ్వకపోతే బకెట్ నీళ్లు తెచ్చి నీ పైన గుమ్మరించినా గుమ్మరిస్తుంది అంటుంది పూజ. మంచిదే కదా, వాష్రూమ్ కి వెళ్లకుండా షవర్ అయిపోతుంది. అది వదిలే, నువ్వేంటి రెడ్ కలర్ చూడీదార్లో చాలా సెక్సీగా ఉన్నావు, ఒక ముద్దు ఇవ్వొచ్చు కదా అంటుంది మొగాడిలా మీది మీదికి వస్తూ అప్పు. ఏ పిచ్చి పిచ్చి పట్టిందా, వెళ్ళి స్నానం చెయ్యి, మన ఇంటికి వెళ్ళాలి, మర్చిపోయావా కంగారుగా కసిరింది పూజ. ఏ పూజ డార్లింగ్, నేను బాయ్ని కాదే, అంతలా కంగారు పడుతున్నావు, అసలు నువ్వు పెళ్లి చేసుకుంటే నీ హస్బెండ్ నీ దగ్గరికి రానిస్తావా అని అడిగింది నవ్వుతూ అప్పు. మరి నువ్వు బాయివి కానప్పుడు ఈ డ్రెస్లు ఎందుకే, పూజలాగా ఆడపిల్లల డ్రెస్లు వేసుకోవచ్చు కదా, మన పూజ చూడు ఎంత అందంగా కనిపిస్తుందో, నా వెంట ఎప్పుడైనా బజార్కు వచ్చినా నీ కూతురా అని ఎవరైనా అడిగితే ఎంతో సంతోషంగా ఉంటుంది అంటుంది సుందరి అప్పుడే వచ్చి తెగ ఫీల్ అవుతూ. దానికి అప్పు, నీకు ఆ సంతోషాన్ని ఇవ్వాలనే అమ్మా నేను ఈ జుట్టు కట్ చేసుకుంటున్నా, ఈ బట్టలు వేసుకుంటున్నా, ఈ త్యాగం చేస్తున్నా అంటుంది తెగ యాక్టింగ్ చేసేస్తూ. అవునా, ఆ సంతోషం ఏదో నీ విషయంలో ఇవ్వొచ్చు కదా ఆంటీకి అంటుంది పూజ బెడ్షీట్ మడత పెడుతూ. అలా కుదరదు, ఒక అర్రలో రెండు కత్తులు ఉండవు, అలాగే ఒక ఇంట్లో ఇద్దరు అందగత్తెలు ఉండలేరు. ఫర్ సపోజ్ నేను అందంగా రెడీ అయ్యానే అనుకో, నిన్నెవ్వరూ చూడరు, అసలే నీకు ఎవరూ లేరని ఫీల్ అవుతూ ఉంటావు, ఇక అందంగా కూడా లేకపోతే డిప్రెషన్ లోకి వెళ్ళి ఏ సూసైడో చేసుకుంటావు, అందుకే అంటూ సుందరిని చూస్తుంది అప్పు. సుందరి కోపంతో పళ్ళు కొరుకుతూ, నీ వేషం మార్చుకోవాల్సి వస్తుందని బంగారం లాంటి ఆ అమ్మాయిని ఒంటరి దానివి సూసైడ్ అంటూ మాట్లాడతావా అని వెంటనే చీపురు చేతిలో పట్టుకోగానే బాత్రూంలోకి పరిగెత్తింది అప్పు. హెల్ప్ పూజ హెల్ప్ అంటూ. ఆంటీ ఆంటీ వదిలేయండి, ఏదో జోక్ చేసింది అంటూ కూల్ చేస్తుంది పూజ సుందరిని. అది జీవితంలో చేసిన మొట్టమొదటి మంచి పని నీతో ఫ్రెండ్షిప్ చేయడం, అందుకే నీ ముఖం చూసి వదిలేస్తున్నా దాన్ని అంటూ బయటికి వెళ్ళిపోతుంది సుందరి.
ఏం నాన్న, ఇన్నాళ్లకు గుర్తుకొచ్చిందా ఈ పిచ్చిది అని అడిగింది రమణమ్మ అప్పుడే నిద్రలోంచి లేచి రానాని చూస్తూ. లేదు, మొదట్నుంచి గుర్తుంది నువ్వు పిచ్చిదానివి అని అంటూ హగ్ చేసుకున్నాడు రమణమ్మని రానా. ఆ ఇంకో రెండు రోజులు రాకపోతే చచ్చిపోదాం అనుకున్నా అనగానే, నిన్ను అంత తేలిగ్గా నన్ను వదిలేసి వెళ్ళనిస్తే కదా అన్నాడు ప్రేమగా నుదుటిపై ముద్దు పెట్టి రానా. మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను అని వెంటనే మేము చూసిన సంబంధం ఓకే చేసి పెళ్లి చేసుకుంటాను అని మాట ఇస్తేనే నేను డిశ్చార్జ్ అయ్యాక ఇంటికి వస్తాను. లేకపోతే ఇటు నుంచి ఇటే ఏ తీర్థయాత్రలకో కాశీకో వెళ్ళిపోతాను, మళ్ళీ తిరిగి రాను అంటుంది రమణమ్మ బెట్టుగా. ఇది పూర్తిగా ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్. ముందుగా అయితే మొదటి దానికి మాట ఇస్తున్నా, మిమ్మల్ని వదిలి మీకు ఇష్టం లేకుండా ఎక్కడికి వెళ్ళను అనగానే ఆ మాట విని తండ్రి విష్ణు, సుమతి, బాబాయ్ పిన్నులు, తమ్ముళ్ళు అందరూ సంతోషపడతారు. ఇక నీ హెల్త్ కంప్లీట్ గా ఓకే అని డాక్టర్ చెప్పాక రెండో దాని గురించి ఆలోచిద్దాం. ఎవరూ దొరకకపోతే ఇదిగో ఈ నాగమణి అయినా సరే నీ కోసం పెళ్లి చేసుకుంటాను, ఓకేనా అన్నాడు రానా. ఏంటో నా ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా పెరిగిపోతుంది అంటూ సన్నని గొంతు వేసుకొని రాగం తీస్తుంది పక్కనే ఉన్న నాగమణి. ఆమె మాటకు అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వుతారు, రమణమ్మతో సహా. చాలా ఏళ్ల క్రితం పని మనిషిగా వచ్చి ప్రస్తుతం ఇంటి మనిషి అయిపోయింది నాగమణి. ఆమెకంటూ కుటుంబం లేకపోవడం రమణమ్మని అన్ని తానే చూసుకుంటుంది. ఆ తర్వాత ఇక డాక్టర్ రమణమ్మని డిశ్చార్జ్ అని చెప్పడంతో ఆమెని తీసుకొని ఇంటికి వచ్చేస్తారు రానా కుటుంబం. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.